Hi friends, welcome to our channel DeepthiTeja Telugu vlogs. ఈరోజైతే మనం ఉప్మా చేసుకునే రవ్వతో ఈజీగా అండ్ టేస్టీగా cake ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు నేను బొంబాయి రవ్వను తీసుకున్నాను. అది సేమ్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్ అంతా షుగర్ని యాడ్ చేస్తున్నామండి. దాంతోపాటుగా ఒక 3 లేదా 4 యాలకుల్ని వేసేసి ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ విధంగా బౌల్లో తీసేసుకున్న తర్వాత మనం బొంబాయి రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో సేమ్ అదే మెజర్మెంట్తో ఆ కప్ అంతా మైదా పిండి కూడా యాడ్ చేస్తున్నానండి. దానిలో ఒక టీ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్, అలాగే అర టీ స్పూన్ అంతా బేకింగ్ సోడాని యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని మనం స్పూన్తో లేదా విస్కర్తో ఒకసారి అన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 50 ml వరకు కుకింగ్ ఆయిల్ని యాడ్ చేస్తున్నానండి. ఈ ఆయిల్తో పాటుగా మనం ఫస్ట్ నుంచి తీసుకున్న కప్పుతోనే 1.5 కప్పు దాకా కాచి చల్లార్చిన పాలనైతే నేను యాడ్ చేస్తున్నాను. ముందుగా ఒక కప్పు పాలు యాడ్ చేసేసుకొని విస్కర్తో ఈ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకుంటున్నానండి. ఈ విధంగా ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిసిపోయిన తర్వాత మళ్ళా మిగిలిన అరకప్పు పాలను కూడా యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా సాఫ్ట్గా విస్కర్తో కలిపేసేసుకోవాలి. మనకి ఈ cake చేసుకోవడానికి గుడ్డు కానీ ఓవెన్ కానీ ఇటువంటి ఏం అవసరం లేదండి. మనం అయినా cake చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తర్వాత cake ప్యాన్ తీసేసుకొని ఈ ప్యాన్లో ఒక స్పూన్ అంతా ఆయిల్ లేదా నెయ్యిని అప్లై చేయాలి. చేత్తో లేదా బ్రష్తో మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అప్లై చేసిన తర్వాత ఒక స్పూన్ అంతా మైదా పిండి వేసి ఇలా చూపించిన విధంగా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా పిండి ప్రిపేర్ చేసుకోవాలండి. ఎక్స్ట్రా ఏమైనా మిగిలితే పక్కకి తీసేసేసుకోవాలి. ఇలా రెడీ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న cake బ్యాటర్ మొత్తాన్ని ప్యాన్లో తీసేసుకోవాలండి. మీకు ఒకవేళ ఇదేమైనా సాదాగా అనిపిస్తే ఇందులో టూటీ ఫ్రూటీ లేదా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మిక్స్ చేసుకోవచ్చు. ఇట్లా ప్యాన్లో తీసుకున్నాక 2 లేదా 3 సార్లు దీన్ని బాగా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేయటం వల్ల లోపల ఏమన్నా గాలి బెలూన్స్ అలాంటివి ఉన్నా అవి పోతాయి అన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి మనకి ఉడికించుకోవడానికి వీలుగా ఏదైనా కుక్కర్ లేదా కడాయి లాంటివి ఉంటే దానిలో స్టాండ్ పెట్టేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ cake బ్యాటరీని పెట్టేసేసుకొని మూత పెట్టేసేసేయాలి. ఈ విధంగా ఆవిరి బయటికి పోకుండా ఉండేలా చూసుకోవాలండి. ఒకవేళ మూతకి ఏదైనా హోల్ అలా ఏమన్నా ఉంటే వాటిని అగ్గిపుల్లతో కానీ లేదా చిన్న క్లాత్తో కానీ కవర్ అయిపోయేలాగా చూసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక 30 నుంచి 45 మినిట్స్ దాకా మనం ఉడికించుకోవాలి. నాకైతే 35 మినిట్స్ పట్టిందండి. ఇప్పుడు చాకుతో ఇలా గుచ్చి చూద్దాము. చాకుకైతే ఏం అంటలేదు, cake అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేసి ఈ cake మొత్తాన్ని మనం అంచులు కట్ చేసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇవి చూసారా cake ఎంత ఫ్లఫీ ఫ్లఫీగా ఉందో. ఈ cake అంతా రెడీ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే కట్ చేసేసి చూసుకుందామండి. cake మాత్రం టేస్ట్ చాలా బాగుందండి. ఈ విధంగా పీసెస్గా కట్ చేసుకున్నాక చూసారా cake చాలా ఫ్లఫీ ఫ్లఫీగాను చాలా బాగుంది. ఇదేనండి sooji cake. ఈ cake కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.